Hello అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి కొబ్బరి పుడింగ్ లేదా కొబ్బరి జున్ను. దీనిని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఇంట్లో కనుక కొబ్బరి అనేది ఎక్కువగా ఉన్నట్లయితే దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా సింపుల్గా ఐదు నుంచి పది నిమిషాల్లో ఇలా జున్నుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి ఒక ఫుల్గా ఉన్న కొబ్బరికాయని ఇలా పగలగొట్టేసుకొని తీసుకోండి. వీటిని ఇలా పైన బ్రౌన్ పార్ట్ అయితే ఉంటుందో ఈ బ్రౌన్ పార్ట్ మొత్తాన్ని కూడా చాక్ తోటి తీసేయండి. ఇలా కొబ్బరి మొత్తాన్ని కూడా బ్రౌన్ పార్ట్ తీసేసుకొని వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనం మిక్సీలో వేసినప్పుడు ఎక్కడా కూడా పగు పలుకు అనేది లేకుండా మనకి కొబ్బరి అనేది చాలా సాఫ్ట్గా కూడా గ్రైండ్ అవుతుందండి. ఇలా కొబ్బరి మొత్తాన్ని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. దీనిలోకి వాటర్ని వేసుకొని ఈ కొబ్బరిని రెండుసార్లు శుభ్రంగా కడగండి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వేసుకోండి. మూత పెట్టేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేయండి. కొబ్బరి ముక్కలు వేసిన వెంటనే వాటర్ని వేయకుండా ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేయండి. మీకు వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేస్తేనే మనకి కొబ్బరి పాలు అనేవి చాలా త్వరగా కూడా వస్తాయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమంని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ని తీసుకొని దానిపైన స్ట్రైనర్ని పెట్టేసి స్ట్రైనర్లోకి కొబ్బరి మిశ్రమాన్ని దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు స్పూన్ తోటి లైట్గా ప్రెస్ చేసినట్లుగా చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి కొబ్బరి పాలు అనేవి చాలా త్వరగా కూడా వచ్చేస్తాయండి. లేదంటే మీకు మీ దగ్గర వైట్ క్లాత్ ఉన్నట్లయితే ఆ వైట్ క్లాత్లో కూడా వేసుకొని ఈ కొబ్బరి పాలని చాలా ఈజీగా తీసుకోవచ్చండి. ఇలా కొబ్బరి మొత్తాన్ని కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్లుగా చేస్తే మనకి పాలు అనేవి చాలా చక్కగా కూడా వచ్చేస్తాయండి. ఈ కొబ్బరి పౌడర్ అనేది వేస్ట్ కాకుండా ఉండాలంటే దీనిలోకి సరిపడినంత బెల్లంని వేసుకొని కొబ్బరి లడ్డూలైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ కొబ్బరి పాలని దీంట్లోంచి సగం పాలని వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మిగిలిన సగం పాలు ఏవైతే ఉన్నాయో ఆ సగం పాలల్లోకి హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి.
ఈ కార్న్ఫ్లోర్ మొత్తం పాలల్లో కరిగేంత వరకు ఇలా ఒకసారి స్పూన్తో బాగా కలపండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ విధంగా బాగా మిక్సింగ్ చేయండి. కార్న్ఫ్లోర్ అనేది ఈ పాలల్లో వెంటనే కరిగిపోతుందండి. మనకి టైం అనేది కూడా ఎక్కువగా తీసుకోదండి. ఇలా మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ముందుగా తీసి ఉంచుకున్న పాలు ఏవైతే ఉన్నాయో ఆ పాలు కూడా దీంట్లోకి వేసుకోండి. ఇప్పుడు మరొకసారి స్పూన్ తోటి బాగా కలిపేసుకొని దీనిలోకి హాఫ్ కప్ వరకు షుగర్ని కూడా వేసుకోండి. కొబ్బరి అనేది ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది కాబట్టి మనకి షుగర్ అనేది మరీ ఎక్కువగా కూడా పట్టదండి. ఇలా షుగర్ కరిగేంత వరకు ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ కొబ్బరి పాలు మొత్తాన్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ కొబ్బరి పాలు మొత్తం ఇలా దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటా మనకి పాలు మొత్తం ఇలా జున్నులా దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. ఇది కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి మనకి వెంటనే చిక్కపడుతుందండి. ఈ టైంలో చాలా జాగ్రత్తగా కలుపుకుంటూ అడుగు అనేది మాలకు మాడకుండా దీన్ని ఇలా కంటిన్యూగా కలపండి. మనకి ఒక జెల్లీలాగా ఫామ్ అయ్యేంత వరకు దీన్ని ఇలా బాగా కలపండి. ఒక రెండు మూడు నిమిషాలకే ఇది వెంటనే బాగా దగ్గర పడుతుందండి. ఈ కొబ్బరి మీ ఇంట్లో కొబ్బరి అనేది ఎక్కువగా మిగిలిపోయినప్పుడు ఇలా ఐదు నిమిషాల్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దీన్ని ఒక గాజు గిన్నెలోకి వేసుకోండి. ఇలా ఈ మిశ్రమాన్ని మొత్తం గాజు గిన్నెలోకి వేసుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని ఫ్రిడ్జ్లో కనీసం వన్ టు టూ అవర్స్ పాటు అలా వదిలేయండి. ఇలా ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల మనకి జున్ను అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుందండి. చూడండి, టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి చూస్తే మనకి ఇలా వేలుతోటి సైడ్లని ఇలా అంటున్నప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి మనకి పుడింగ్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ జున్నుని ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి డిమోల్డ్ చేస్తే మనకి ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే కొబ్బరి జున్ను అనేది మనకి రెడీ అయిపోయినట్లే. చూడండి, కొబ్బరి జున్నుని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది కదండి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఐదు నుంచి పది నిమిషాల్లో చాలా చక్కగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.